Welcome to KV News Telugu.
రాష్ట్రంలో పెద్ద పేరు ప్రఖ్యాతలు పొందిన షాపింగ్ మాల్ సీఎంఆర్ షాపింగ్ మాల్ గోపాలపట్నంలో ఆదివారం పునః ప్రారంభించారు. ఈ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి ప్రముఖ సినీ హీరోయిన్ సంయుక్త మీనన్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో పేరు ప్రత్యేకతలు ఉన్న సీఎంఆర్ షాపింగ్ మాల్ను నా చేతుల మీదుగా ప్రారంభించడం నాకు ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. ఎంతో నాణ్యతతో తయారు చేసిన వస్త్రాలు సరసమైన ధరలకు, బంగారు ఆభరణాలతో పాటు అనేక కొత్త కొత్త డిజైనర్లతో ప్రజలకు అందుబాటులో ఉన్న సీఎంఆర్ షాపింగ్ మాల్లో ప్రజలు కొనుగోలు చేయాలని రెండు రాష్ట్రాల ప్రజలను కోరుతూ తెలుగు రాష్ట్రాల ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఎంఆర్ షాపింగ్ మాల్ అధినేత మావూరి వెంకటరమణ, స్థానిక ఎమ్మెల్యే గణబాబు తనయుడు మౌర్య సింహ, సీఎంఆర్ ఇన్ఛార్జ్ మాడా, పలువురు షాపింగ్ మాల్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.